హాయ్ ఫ్రెండ్స్, శుభోదయం. ఇవాళ ఐడెంటిటీ క్రైసిస్ అనే భావన గురించి చెప్పదలుచుకున్నాను. పేరులో ఏముంది అనే పాట మనం వినే ఉంటాం. పేరులో ఏముంది అంటే ఐడెంటిటీ ఉంది. ఐడెంటిటీ గుర్తింపు. గతంలో స్వతంత్రం రాకముందు పెంటయ్య, అలాగే పెంటమ్మ ఇలాంటి పేర్లు దళిత సమాజంలో ఎక్కువగా ఉండేవి. అలాగే శూద్రుల్లో పిచ్చియ్య, పిచ్చమ్మ, ముసలయ్య ఇలాంటి పేర్లు ఉండేవి. తర్వాత మతాలు ప్రబలంగా బోధించడం మొదలుపెట్టాక మతాలకు సంబంధించిన పేర్లు వచ్చాయి. ఒక రకంగా దళితులకి ఆ విషయంలో కొంత అదృష్టం ఉందని చెప్పవచ్చు. ఎందుకంటే దేవుళ్ళ పేర్లు పెట్టడం మొదలుపెట్టారు. వెంకన్న, ఏసుపాదం, ఏసయ్య, ఇలాగా లక్ష్మి ఇలాంటి పేర్లు కూడా పెట్టడం మొదలుపెట్టారు. అయితే ఇప్పుడు చెప్పదలుచుకుంది ఏంటంటే, గాంధీ హరిజన ఉద్ధరణ అని చెప్పి దళితులకు అంటే అంటరాని వారికి హరిజనులు అని పేరు పెట్టాడు. ఈరోజు హరిజన వాడలు విపరీతంగా ఉన్నాయి. అడ్రస్కి అంటే వాళ్ళు ఏ ప్లేస్లో ఉన్నారో చెప్పడానికి హరిజన వాడల పేరు చెప్తారు. అలాగే అక్కడ అంబేద్కర్ విగ్రహాలు, అలాగే మన జగజ్జీవన్ రావు గారి విగ్రహాలు, తర్వాత మరియమాత విగ్రహాలు, యేసుప్రభు విగ్రహాలు ఇవి ఉంటాయి. వీటిల్ని ఐడెంటిటీ, ఆ ప్లేస్ ఐడెంటిటీగా చెప్తారు. దయచేసి ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎస్సీలు ముఖ్యంగా రిజర్వేషన్ల కోసం విడిపోయారు, రాజకీయాల్లో చేరిపోయారు. ఏంటి అక్కడ బానిసత్వం చేస్తూ ఉన్నారు. ముందు మీ ఐడెంటిటీని మార్చుకోండి. ఆ హరిజన వాడలకు మీ సమూహాలు కూర్చొని చక్కగా ప్రకృతి పేర్లు పెట్టుకోండి. ఆ ప్రాంతాలకు ఆ పేర్లు పెట్టుకోండి. ఏదైతే నీచంగా చూడబడతాకి ఐడెంటిటీ దొరుకుతుందో ఆ ఐడెంటిటీని చరిపివేయండి. చరిపివేసే బాధ్యత మీదే. మీకు ఐడెంటిటీ కావాలి అంటే మీరే ప్రయత్నం చేయాలి. ఏంటి ఆ రకంగా ముందు ఆ ప్రాంతాల యొక్క ఐడెంటిటీని వ్యక్తిత్వ వికాస ఐడెంటిటీగా మార్చుకోండి. అప్పుడు ముందు చదువు యొక్క విలువ తెలుస్తుంది. రెండోది ఆత్మన్యూన్యతాభావం. సపోజ్ మీరు ఎక్కడ ఉంటున్నారు అని అడిగామనుకోండి ఒక ఊర్లో, సపోజ్ ప్రగడ అనే అనే ఊర్లో మీరు ఎక్కడ ఉంటున్నారు అంటే చెప్పడానికి తడబడుతున్నారు చదువుకున్నటువంటి వ్యక్తులు కూడా. ఎందుకని హరిజనవాడ అని చెబితే కొంత ఆత్మన్యూన్యత కలుగుతుంది. కాబట్టి అది కలగకుండా ఉండాలి అంటే మనం నివసించే ప్రదేశానికి అద్భుతమైన పేరు పెట్టుకోవచ్చు. ప్రకృతిలో బోల్డ్ అని పేర్లు ఉన్నాయి, ఆ పేర్లు పెట్టుకోవచ్చు. ముందు ఆ ఐడెంటిటీని చరిపేద్దాం. ఒకవేళ అంబేద్కర్ విగ్రహం మన ఐడెంటిటీకి దెబ్బ తగులుతుందంటే అంబేద్కర్ విగ్రహాలు తీసేద్దాం. ఏంటి, అంబేద్కర్ విగ్రహాలకి దండ వేయవలసిన అవసరం లేదు. అంబేద్కర్ చాలా క్లియర్గా చెప్పాడు, అరే వ్యక్తి పూజ చేయవద్దురా, ఏంటి నా బర్త్డే చేయటం ఈ పిచ్చి పనులు ఆపేయండి రా అని కూడా చెప్పాడు బతికుండంగానే. అయితే అంబేద్కర్ చెప్పిన పని మనం చేయాలి. అదేంటి? పుస్తకాలు చదవాలి, ప్రపంచ జ్ఞానాన్ని చదవాలి, భాషలు నేర్చుకోవాలి, కమ్యూనికేషన్ పెంచుకోవాలి. మన వ్యక్తిత్వ వికాసం కోసం ఏది దోహదపడితే దాన్ని మనం అనుకరించాలి, ఆచరించాలి, అది మన పిల్లలకి చూపించాలి. ఐడెంటిటీ క్రైసిస్లో బ్రతకడం కన్నా ఆత్మ గౌరవంలోకి రావటం, సెల్ఫ్ ఎస్టీమ్ అక్కడికి రావటం చాలా ముఖ్యమైనది. ఆ రకమైన ప్రయత్నం చేయండి. రిజర్వేషన్స్ వల్ల ఏ ప్రయోజనం లేదు, అది మీకు ఆత్మగౌరవాన్ని అందించదు. కులం ఉన్నన్ని రోజులు అది సాధ్యపడదు. కాబట్టి మీకు మీరుగా పోరాడితేనే మీ ఐడెంటిటీని పెంచుకోగలరు. మీ వ్యక్తిత్వ వికాసం మీకు మీరుగా పెంపొందించుకోగలిగితేనే అప్పుడు ప్రపంచ కుగ్రామంలో మీ వ్యక్తిత్వాన్ని ఒక గుర్తింపుగా మలుచుకోగలరు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అలా ఆయన వ్యక్తిగానే ఒక జ్ఞానజ్యోతిగా నిలిచిపోయారు. ఆ రకమైన ప్రయత్నం మనం కూడా చేద్దాం. ఒకవేళ ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నమే చేయకపోతే అసలు అదే మొదటి ఓటమని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెప్పారు. కాబట్టి ఆయన మాటలు విందాం. ఈ హరిజన అనే పదాన్ని చరిపివేద్దాం సమిష్టిగా కృషి చేసి. ధన్యవాదాలు.